చేరే వరకు విశ్రమించకు, లే ఏలుకో, విశ్వగురువు నీవేనని విస్మరించకు. త్యాగమా యోగమా విశ్వతేజ రూపమా, ప్రాణమా ప్రణవమా పరమాత్ముని భావమా, విశ్వనాథ భువనేశ్వరి కడుపు పంటవు, విశ్వమంతా ఆధ్యాత్మికం రగిలించిన మంటవు. వందనాలు వందనాలు వివేకానంద, ఈ దరిద్రిపై చెరపలేని జ్ఞానపునన్నా. విశ్వమంత భారతీయ విలువల పంట, వ్యక్తిత్వ వికాస ఋషి. ఓం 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 ఓం. ధైర్యంలో బ్రతుకున్నది భయంలోన చావున్న, దౌర్బల్యం వీడమని వీరుడవై బ్రతకమని. లక్ష్య సిద్ధి కొరకు 1000 సార్లైనా పోరాడు, ఓటమి వచ్చిన గాని ప్రయత్నాన్ని వీడమాకు. ఊపిరి ఉన్నంత వరకు నేర్చుకోమన్నాడు, వీరులకే సొంతము ఈ లోకమన్నాడు. ఆత్మవిశ్వాసమున్న కొద్ది మంది చరిత్రే ప్రపంచ చరిత్ర అన్న. వందనాలు వందనాలు వివేకానంద, ఈ దరిద్రిపై చెరపలేని జ్ఞానపునన్నా. విశ్వమంత భారతీయ విలువల పంట, వ్యక్తిత్వ వికాస ఋషి వివేకానంద. బానిసల కాకుండా యజమానుల పనిచేయి, ప్రతిఫలమాశించని ప్రజాసేవ పరమాత్మని. పనిలేచే కెరటాన్ని ఆదర్శంగా చూడమని, వందల ఒకరివి కాక వందల ఒకరివి కమ్మని. మృత్యువే ఎదుట ఉన్న విశ్వాసం వీడొద్దు, నీవే వీరుడవని, నీ శక్తి అనంతమని వ్యక్తిత్వం కోల్పోతే సర్వస్వం కోల్పోతవన్న వందనాలు వందనాలు వివేకానంద, ఈ దరిద్రిపై చెరపలేని జ్ఞానపునంద. అర్థులు అనాథని అవలిపై ఉండద్దు, ఈ భూమిపై ఆకలితో కుక్క కూడా చావద్దని. ఇనుప కండరాలు ఉక్కు నరాలున్న యువకులని, వజ్ర వంటి మనసు ఉన్న భరతమాత పుత్రులని 100 మందినిస్తే దేశరాతను మారుస్తనన్న వందనాలు వందనాలు వివేకానంద, ఈ దరిద్రిపై చెరపలేని జ్ఞానపునంద. విశ్వమంత భారతీయ విలువల పంట, వ్యక్తిత్వ వికాస ఋషి వివేకానంద. లే మేలుకో, గమ్యం చేరే వరకు విశ్రమించకు. లే ఏలుకో, విశ్వగురువు నీవేనని విస్మరించకు. త్యాగమా యోగమా విశ్వతేజ రూపమా ప్రాణమా.
వాసరాపీఠ నిలయే సరస్వతి సరస్వతి. Very good. ఈరోజు స్వామి వివేకానంద జయంతి సందర్భంగా మన స్కూల్లో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి ఎంఈఓ గారు గౌడ్ గారు, అలాగే మా మిత్రులు సత్యనారాయణ గారు, మా తోటి న్యాయవాది శ్రీకాంత్ గారు, అలాగే శేఖర్ కూడా మా న్యాయవాది వారు, అలాగే ఇప్పుడు as a president of soldiers సొసైటీకి ప్రెసిడెంట్గా ఉన్నారు. వారి టీం అందరికీ, టీచర్స్కి, అలాగే స్టూడెంట్స్ అందరికి కూడా నా యొక్క నమస్కారములు.
ఇప్పుడు ఎలా అయిపోయిందంటే, నేను ఈ సందర్భంగా ఏవైతే స్వామి వివేకానంద గురించి చెప్పాలనుకున్నానో కొంత విషయం సత్యనారాయణ గారు చెప్పారు, పూర్తి విషయం శ్రీకాంత్ గారు చెప్పారు, పాటలో పాప చెప్పేసింది. అయినప్పటికీ కూడా నాకు తెలిసిన కొన్ని విషయాలు మీకు చెప్తాను. స్వామి వివేకానంద యావత్ ప్రపంచంలో ఫాస్టెస్ట్ రీడర్ ఎవరైనా ఉన్నారంటే స్వామి వివేకానందాన్ని డిక్లేర్ చేయబడ్డది. ఇప్పుడే సార్ చెప్పారు, ఒక 5000 పేజెస్ కానీ, 500 పేజెస్ కానీ, 1000 పేజెస్ కానీ ఇలా చూసి ఆ యొక్క బుక్లో ఏ సారాంశం ఉన్నదో అని గ్రాస్ప్ చేసే ఒక మహోన్నత పర్సనాలిటీ అంటే స్వామి వివేకానంద. అలాగే సార్ చెప్పారు, వారిలో ఏకాగ్రత ఉండేది. ఆ ఏకాగ్రత వల్ల వారు చాలా విషయాలు చాలా వరకు భారతదేశం యొక్క ఒక సంస్కృతిని, ఔన్నత్యాన్ని యావత్ ప్రపంచానికి తెలిపినటువంటి మహోన్నత వ్యక్తి స్వామి వివేకానంద. అలాగే మహిళలను గౌరవించడం, గురువులను గౌరవించడం, ఏ ఒక టాస్క్ తీసుకున్నా కానీ ఆ టాస్క్ని కూడా పూర్తి ఎలా చేయడం అనేది, గోల్ ఎలా ఉన్నదో ఆ రీచ్ ఎలా అవ్వాలి అనేది కూడా స్వామి వివేకానంద చాలా వరకు చెప్పుకొస్తారు.
ఈ మాటలు మీరు చెప్పేటువంటి ఇంకేదైనా కథలు కావచ్చు. మేము ఆల్రెడీ మా యొక్క social sir, English sir, Hindi sir చెప్పుంటారు. ఇంత పెద్ద ప్రోగ్రాం పెట్టి శేఖర్ సార్ ఖర్చు పెట్టడం ఇదంతా ఎందుకు సార్ అనుకోవచ్చు. కానీ మీరు చదువుకునేది, మనం చదువుకునేది ఒక వ్యక్తి యొక్క చరిత్ర మాత్రమే. పుస్తకాలు ఒక కార్యక్రమం జరిగింది అంటే ఒక దాదాపు 100 సంవత్సరాల 50 సంవత్సరాల పైనటువంటి వ్యక్తి చరిత్ర ఈ రోజు జయంతి జరుపుకుంటున్నామంటే ఏదో ఒక ప్రాధాన్యత లేదు జరుపుకోం. మన నాన్న యొక్క తిథి ఏదో సందర్భంగా అంటే గుర్తు చేసుకోవాలి కాబట్టి, నాన్న గుర్తు చేసుకోవాలి కాబట్టి దసరా ముందు పెద్దమాస చేస్తాం, పెద్దలను గుర్తు చేసుకుంటాం. అది మీ ఇంటికే పరిమితం కదా. మన పెద్దలను గుర్తు చేసుకుని మన ఇంటికి పరిమితం. ఇక్కడ ఏంది మరి ఈ యొక్క వివేకానంద యొక్క జయంతి జరుపుకున్నామంటే ఆ ప్రముఖ వ్యక్తి వల్ల నాకు ఏ విధంగా లాభమో చూసుకోవాలి. ఈ జరపడం వల్ల ఈ యొక్క